Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాల సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాల్క సుమన్ మరి రీసెంట్గా రేవంత్ రెడ్డి గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడంతో కాంగ్రెస్ నేతలు ఆయన పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తారేమో అన్నట్టుగా ఉంది అన్న వార్తలు అయితే వినిపించాయి. కానీ ఇప్పుడు ఆయన మిస్సింగ్ అని అంటున్నారు సార్, మరి ఏమైంది? అలాగే ఒక ట్విట్టర్లో ఒక అమ్మాయి బాల్క సుమన్ నన్ను మోసం చేశారు, నేను చనిపోతాను అంటూ ఒక వీడియో పోస్ట్ చేసింది సార్. ఇప్పుడు కాంగ్రెస్ నేతలు దీన్ని యూజ్ చేసుకుని ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది సార్ అసలు?
నేను కూడా చూశాను ఆ అమ్మాయి వీడియో. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నన్ను బాల్క సుమన్ మేము ఇద్దరం కలిసి ఉన్నాము, నన్ను పెళ్లి చేసుకున్నాడు ఆయన, ఆయనకి పెళ్ళి అయిందని తెలుసు, తెలిసి కూడా నేను ఆయన్ని పెళ్లి చేసుకున్నాను, ఆయన పెళ్ళి అయిందని తెలుసు, ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా తెలుసు, అయినా కూడా నేను చేసుకున్నాను. కానీ నన్ను ఆయన మోసం చేసి ఇలాగెందుకు బయట వెళ్ళి ఈ గొడవలంతా ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదు, నేను చచ్చిపోతున్నాను అని అమ్మతో చెప్తూ ఏడుస్తూ పెట్టిన వీడియో బయటకు వచ్చింది. అయితే దాని కిందనే కామెంట్లు చూసినప్పుడు ఇది ఓల్డ్ వీడియో, ఈ అమ్మాయి పేరు సంధ్య, ఇదంతా కూడా ఏమైనా అరెస్ట్ చేశారు కూడా పోలీసులు, కావాలనే చేసింది. దాంట్లో కూడా అమ్మాయి ఏం ప్రూఫ్స్ చూపించట్లేదు. మామూలుగా వీళ్ళు నిజంగా పెళ్లి చేసుకుంటే ఫోటోలో ఏవో ఒకటి ఉండాలి కదా, వీడియోనో ఫోటోనో ఏ సాక్ష్యం ఏమి ఉండాలి, అవేమి లేవు. అవేమి లేకుండా ఓన్లీ తాళి చూపిస్తూ ఉంది, మెట్టెలు చూపిస్తూ ఉంది. మెట్టెలు తాళి చూపిస్తే ఎవరి మీదన్నా చెప్పొచ్చు కదా, సో ఇతని మీద ఎందుకు చెప్తుంది అంటే కాంగ్రెస్ వాళ్ళు కావాలనే ఆ పాత వీడియోని ఇప్పుడు తీసుకొచ్చి బాల్క సుమన్కి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు.
అవును.
అదే నిజమై ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నిజంగా అమ్మాయి ఇప్పుడు కానీ చేస్తే మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి అమ్మాయిని తీసుకొచ్చేసి ఉండేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఈ పాటికి రాలేదంటే అర్థం పాత వీడియోని ఎందుకన్నా మంచిదని పోస్ట్ చేశారు. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు బాల్క సుమన్ మీద తీవ్రంగా ఈ ఆరోపణలు కూడా చేస్తున్నాడు. ఇతను రాసలీలలు బయటకు వస్తాయి, నేను బయట పెడతాను ఒక ఆయన, ఇంకోటి చెప్తున్నారు. ఇదంతా ఏంటంటే రాబోయే ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని లోక్సభ ఎన్నికల్ని ఆల్రెడీ మన ఇక్కడ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్య ఒక వార్ అనేది మొదలైందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి డే వన్ నుంచి కూడా కేసీఆర్ ముద్రని తెలంగాణ మీద మంచి కావచ్చు చెడ్డ కావచ్చు దాన్ని తొలగించే పనిలో ఉన్నాడు. ముందుగా నెగిటివ్ ఆస్పెక్ట్స్ తీసుకున్నాడు. కేసీఆర్ మీద ఏమేమి నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయనేది ఫస్ట్ రేవంత్ రెడ్డి ఫోకస్ చేశాడు. ఆ నెగిటివ్ ఆస్పెక్ట్స్లో ప్రగతి భవన్ నెంబర్ 1. ఆ ప్రగతి భవన్ అనేది ఒక సింబాలిక్గా అది ఆయన కోటలాగా విపరీతంగా డబ్బులు 150 కోట్లు అని అంచనా వేస్తే అది దాదాపు 400 కోట్లయింది. అట్లాగే దాంట్లో టెన్నిస్ కోర్టుగా ఉంచి కుక్కలకు సంబంధించిన ఇల్లు కూడా దాంట్లో 12 లక్షలు పెట్టారని, అట్లాగే దాన్ని గద్దరు కూర్చోబెట్టారు 3 గంటల లోపలికి పంపించలేదని, ఇలాంటి నెరేటివ్స్ అన్నీ బయటికి తీసుకొచ్చి దాన్ని బ్రేక్ చేస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి అక్కడ బయట ఉన్న గ్రిల్స్ అవన్నీ తొలగించడం, దాని పేరు కూడా ప్రజాభవన్గా మార్చేయడం, ఇలాగ మొత్తం కూడా ఒక ఓపెన్ అప్ చేశాడు. కేసీఆర్ క్లోజ్డ్ డోర్స్ని ఇతను ఓపెన్ అప్ చేశాడు. ఆ మేరకి రేవంత్ రెడ్డికి అప్రిసియేషన్ వచ్చింది. అయితే అది ఓన్లీ స్టార్టింగే. దాని తర్వాత ఏం చేశాడంటే ఇంకా వరుసగా విద్యుత్ రంగాన్ని స్టార్ట్ చేసి ఇంకా నీటిపారుదల రంగానికి వెళ్ళారు. అలాగే వరుసగా కేసీఆర్ ఏవైతే గొప్పలుగా చెప్పుకున్నారో గతంలో, అంటే అంతకుముందు తెలంగాణ అంధకారంలో ఉండేది, తాను వచ్చి పవర్ ప్రొవైడ్ చేశాడు. అట్లాగే అంతకుముందు పంటలు చాలా తక్కువ ఉండేది, తాను వచ్చి పంటల అభివృద్ధి చేశాడు, పర్ ఏకరేజ్ పెంచాడు, వాటర్ అందించగలిగాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా. సో అట్లాగే మిషన్ భగీరథ నీటిపారుదల తాగునీటి ప్రాజెక్టు, దాంట్లో కూడా కేసీఆర్ గొప్పలు చెప్పుకున్నాడు, అపర భగీరథుడు ఇవన్నీ కీర్తించారు. సో నెక్స్ట్ రేవంత్ రెడ్డి చూపు నీటిపారుదల and irrigation and drinking water, ఈ రెండు మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం, ఈ రెండు ప్రాజెక్టుల మీద పడ్డాడు. ఆల్రెడీ కాళేశ్వరం మీద విజిలెన్స్ కమిటీ రిపోర్టు రెడీ అవుతుంది. మరోవైపు సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ కూడా మొదలవబోతుంది. ఇప్పుడు రీసెంట్గా నిన్న మిషన్ భగీరథ మీద కూడా విజిలెన్స్ కమిటీ స్టార్ట్ చేసింది. సో అదొకటి జరుగుతుంది. అట్లాగే సిటీ అభివృద్ధి అయిందని చెప్తున్నారు ఎప్పటి నుంచో. సో అది మా ఘనత అని కేటీఆర్ చెప్తున్నాడు. సో దాంట్లో కూడా ఇది అభివృద్ధి కాదు అవినీతి అని నిరూపించదలుచుకున్నాడు. అందుకనే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఆయన శివబాలకృష్ణ ఆయన్ని అరెస్ట్ చేయడం, దాని మీద పెద్ద ఎత్తున చేయడం చేస్తున్నారు. అంటే మెల్లగా కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళందరూ అవినీతి పరులు అని చెప్పడం అనేది ఒక స్ట్రాటజీ. రెండవ స్ట్రాటజీ తెలంగాణ సెంటిమెంటు. కేసీఆర్ బలమైన ఆయుధం ఈ 10 ఏళ్లలో, అంతకుముందు ఒక 5-6 ఏళ్లలో తెలంగాణ సెంటిమెంట్. తెలంగాణ సెంటిమెంట్ని కేసీఆర్ వాడుకున్నట్టుగా ఇంకెవరు వాడుకోలేదు. నిజానికి దానివల్ల కేసీఆర్ వల్ల కూడా తెలంగాణ రావడానికి ఈ సెంటిమెంట్ కూడా బలంగా ఆయన ఉపయోగించుకున్నాడు. అయితే దాని తర్వాత కూడా తెలంగాణ వచ్చేసిన తర్వాత కూడా తెలంగాణ మామూలుగా అయితే తెలంగాణ సెంటిమెంటు అవసరం లేదు.
అవును.
కానీ ఏదో ఒక నెపం చూపించి 2018లో మన చంద్రబాబు ఇక్కడ రేవంత్ రెడ్డితో పొత్తు పెట్టుకోవడంతో ఆ భూతాన్ని చూపించి రెచ్చగొట్టగలిగాడు. ఇట్లాగే దీన్ని ఈ 2024 ఎన్నికలకు సంబంధించి కూడా డిసెంబర్లో ఆయన జగన్ భూతాన్ని చూపిద్దామని ట్రై చేశాడు. సాగర్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు రావడం, గొడవలు జరగడం అవన్నీ, కానీ అది వర్కౌట్ అవ్వాలి చివరి నిమిషంలో అది. సో దీన్ని ఇప్పుడు టర్నింగ్ టేబుల్స్ అంటారు, అంటే నీ వైపు తిప్పడం, అదే మెథడ్ని. అదే మెథడ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫాలో అయ్యి తెలంగాణ సెంటిమెంట్ని కేసీఆర్కి యాంటీగా ఉపయోగించుకోవాలని ఆయన స్టార్ట్ చేశాడు. జగన్ని కూడా దానివల్ల ఆంధ్రప్రదేశ్తో గొడవల్ని క్రియేట్ చేయాలన్న ఉద్దేశం రేవంత్ రెడ్డిలో కనబడుతుంది. సో జగన్కి ఇప్పుడు దమ్ముంటేరా అని ఇలాంటి ఛాలెంజ్లు ఇప్పుడు ఎవరు కూడా పక్క రాష్ట్రం సీఎంని ఒక సీఎం దమ్ముంటే రా అని ఎందుకు పిలుస్తాడు? ఏదైనా ఇదేంది వాటర్ ప్రాబ్లం, ఇరువైపులా ప్రజల సమస్య తప్ప సీఎంల ఇష్యూ కాదు కదా ఇది. సో ప్రజలు ఇరువైపులా ప్రజలు ఉండాలి, దేశంలో ప్రజలందరూ సమానమే యాక్చువల్గా. కాకపోతే నీ రాష్ట్ర ప్రయోజనాలు నీకు ముఖ్యం ఉన్నప్పుడు దాన్ని కొట్లాడడంలో తప్పు లేదు, కానీ పక్క రాష్ట్రం అని నీకు దమ్ముంటే ఇప్పుడు రా అని మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ఏంటంటే ఆయన స్ట్రాటజిక్గా మాట్లాడుతున్నాడు. కేసీఆర్ అండ్ జగన్ కుమ్మక్కైపోయి తెలంగాణకి వాటర్ విషయంలో అన్యాయం చేశారని. దీనికి ఇప్పుడు హుషారైపోయిన కేసీఆర్ తన పాత ఆయుధాలను మళ్ళీ బయటికి తీసి తెలంగాణని రక్షించేది నేనొక్కడే, బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ఆయన ఆల్రెడీ ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న నాయకులతో సమావేశమయ్యాడు. ఖమ్మంలో సభ జరపబోతున్నారు నల్గొండలో. సో నల్గొండ సభ తర్వాత పెద్ద ఎత్తున ఈ ఇష్యూని ఆయన పట్టుకురాబోతున్నాడు. ఆయన ఏంటంటే కృష్ణా రివర్ బోర్డు ఏదైతే ఉందో వాటర్ బోర్డు, దానికి అప్పగించడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. మన దగ్గరే ఉండాలి కానీ గ్రిప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నాడు. దీన్ని సహజంగానే ఆంధ్రప్రదేశ్ ఒప్పుకోదు. ఎందుకంటే మీ దగ్గర ఉంటే మీ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా మీరు చేసినప్పుడు మాకు నష్టం జరుగుతుంది అనేది. అందుకనే ఉమ్మడిగా బోర్డుకి ఇస్తే వాళ్ళు ఇరువైపులా న్యాయం చేస్తారనేది ఆంధ్రప్రదేశ్ ఆర్గ్యుమెంటు. దానికి కన్విన్స్ అయ్యి గతంలో కొంతవరకు ఇచ్చారు. ఓన్లీ విద్యుత్తు సంబంధించిన, జల విద్యుత్తుకు సంబంధించింది మాత్రమే రేవంత్ రెడ్డి పట్టుబడుతున్నాడు. దాన్ని పట్టుకొని ఇప్పుడు కేసీఆర్ ఈ రెండు రాష్ట్రాల మధ్య మళ్ళీ ఉద్రిక్తతలను రెచ్చగొట్టి తమ పబ్బం గడుపుకుందామని కేసీఆర్ కూడా మొదలుపెట్టాడు. సో వీళ్ళిద్దరూ కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఇది స్టార్ట్ చేశారు. సో ఈ యాంగిల్లో వచ్చినప్పుడు ఇక్కడ బాల్క సుమన్ ఇష్యూ కూడా రంగంలోకి వచ్చింది. సో బాల్క సుమన్ కూడా ఒక ఆయుధంగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి దొరికింది. ఎందుకంటే బాల్క సుమన్ కూడా రెచ్చిపోయి తను, ఎందుకంటే తను ఎంపీగా కంటెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నాడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, అందుకని తను రంగంలోకి దిగి కావాలని. నిజానికి అక్కడ బాల్క సుమన్ రెచ్చిపోయేదానికి ఏమీ లేదు. ఎందుకంటే కేసీఆర్ని రేవంత్ రెడ్డి కొన్ని మాటలు అన్నాడు, దానికి ఆల్రెడీ కేసీఆర్ మిగతా టీం సమాధానం చెప్తున్నారు. కేసీఆర్ కూడా గతంలో రేవంత్ రెడ్డిని కానీ మిగతా వాళ్ళని ఇలాంటి మాటలే అన్నాడు, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
ఇది దీనికి ఇతను balka suman రెచ్చిపోయి చొప్పు చూపించి మేము 1,00,000 మంది ఉన్నాం తొక్కుతాము ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ అతను అలాగా మాట్లాడుతున్నాడు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ అతని మీద IPC 294B and 504 and 506 కింద సెక్షన్ల కింద కేసులు నమోదైనాయి. ఇప్పుడు పోలీసులు ఎదుగుతుంటే అతను ఎస్కేప్ అయ్యాడని చెప్తున్నారు. మొన్న నందినగర్కి వెళ్ళాడు కేసీఆర్ ఇంటికి, తర్వాత తెలంగాణ భవన్కి వెళ్ళాడు. ఆ తర్వాత నుంచి కనిపించట్లేదని చెప్తున్నారు. పోలీసులు అయితే సీరియస్గా ఎతికి అతన్నైతే అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ కాంటెక్స్లో ఒకటి చెప్పాలి, ఇలాంటిదే ఆంధ్రప్రదేశ్లో జరిగితే కోర్టులేమో అక్కడ 7 ఏళ్లకు పైన శిక్ష పడే, 7 ఏళ్ళకు లోపల శిక్ష పడే కేసులు ఉంటే 41 నోటీసులు ఇవ్వాలంటున్నారు. కానీ ఇక్కడ మరి ఎలా అరెస్ట్ చేస్తారనేది చూడాలి. ఎందుకంటే అది ఎక్కడా కూడా అమలు చేయట్లేదు. అదే కోర్టులే అరెస్టులు చేయమని కూడా చెబుతున్నాయి. గతంలో కోర్టులను విమర్శించిన వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయమని అదే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్పింది. సో ఇది కొంత విచిత్రంగా ఉంటాయి ఒక్కొక్కసారి కోర్టులు తీర్పులు కానీ వాళ్ళ వ్యాఖ్యలు కానీ, ఏ చట్టాన్ని ఎలా అమలు చేస్తారనే విషయంలో. ఎందుకంటే ఇండియాలో చట్టాల కంటే కూడా చట్టాలని వ్యాఖ్యానించడం ఇంపార్టెంట్. ఎవరు ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి ఎవరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంటర్ప్రిట్ చేయొచ్చు. దాని ఛాలెంజ్ అంటే మళ్ళీ సుప్రీంకోర్టుకు పోవాలా, అక్కడికి పోతే నీకు తేలదు. కాబట్టి అంతవరకు ఇక్కడ హైకోర్టే సుప్రీం కాబట్టి వాళ్ళు చెప్పింది వినాల్సిందే పౌరులు. సో ఇది ఈ కైండ్ ఆఫ్ జరుగుతూ ఉంది. మరి ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much.